హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మేము బాగున్నామండి, మీరు బాగున్నారని అనుకుంటున్నానండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. చికెన్ ఇవాళ వర్షం పడుతుందండి, కూల్గా ఉంది. చికెన్ బిర్యానీ ఏమన్నారు, అందరూ ఇంట్లో ఉన్నారని చికెన్ బిర్యానీ వేస్తున్నానండి. ముక్కల్ని ముందుగా కడిగేసుకుని నాట్లు పెట్టుకుని ఒక బౌల్లో తీసుకుని దాంట్లోనేమో మసాలా, లవంగ మొగ్గ, యాలక్కాయలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, జాజి పువ్వు, జాపత్రి, కసూరి మెంతి, షాజీరా, కొంచెం టేస్టింగ్ సాల్ట్ అండి, ఒక చిటికెడు కొత్తిమీర, పుదీనా, కొంచెం పుదీనా, పసుపు, ఉప్పు, కారం కారం కొంచెం వేసానండి. ఇది కలర్ లేదని వేరే కారం వేస్తున్నాను. తర్వాత నూనె వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత సరిపోతుందో బిర్యానీకి, అన్నముకి, కూరకి సరిపడా మొత్తం దాంట్లోనే వేసేసుకోవాలండి. మనం ఘాటు ఒకసారి చూ కొంచెం లెక్కన వండుకుని తర్వాత మీకు ఎంత ఘాటు కావాలో అంత వేసుకోవచ్చు. మూడు పచ్చిమిర్చి, పెరుగు వేసి కలిపేసుకున్నానండి. బాగా కలిపేసుకున్న తర్వాత ఇందాక కారం తక్కువ వేసాను కదండి, ఇక దీంట్లో రెడ్ కారం ఉందండి, మంచి కారం ఆడించుకుంటానండి సంవత్సరం సరిపడా. ఆ కారం వేస్తున్నానండి కొంచెం. ఓ టమాటా వేసానండి కొంచెం. ఇది ఏమవుతుందంటే ఈ పులుపుదనం దానికి ఉండి సవగా లేకుండా కూర టేస్టింగ్ సాల్ట్ తక్కువ వేసాను కదండి, అందుకని ఇది టేస్ట్కి వస్తుందని టేస్ట్ కోసం వేసుకుంటున్నానండి. ఈ ముక్కలకు బాగా పట్టేలాగా బాగా కలుపుకుని స్మాష్ చేసుకున్నానండి. మెత్తగా ఉంటే ముక్క కొంచెం బిర్యానీ ఉడికిన తర్వాత కొంచెం పీస్ పీసులుగా వస్తుందండి. ఇలా కలుపుకుని పెట్టుకోవాలండి. గంట పైన పెట్టుకోవాలండి. పక్కన మూత వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. దీని దీనిలో మర్చిపోయానండి పుదీనాని, ధనియా పౌడర్ తర్వాత వేసానండి. ఇదిగోండి కొంచెం గరం మసాలా పౌడర్ వేసానండి. మూత పెట్టేసి పక్కన పెట్టుకున్నానండి. ఆనియన్స్ ఏమో బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకున్నానండి. కొన్ని దాంట్లో మనం నానబెట్టిన దాంట్లో కొన్ని ఆనియన్స్ కలుపుకున్నానండి. కొన్ని ఏమో ఉంచుకున్నానండి పక్కన దమ్ముకి. కానండి ఇలా తింటే చాలా బాగుంటుందండి. పలావ్ కన్నా బిర్యానీ వేసుకుంటే ఈ ముక్క మా చికెన్ ఫ్లేవర్ అంతా పడుతుంది. పట్టి ఆ ఆ స్మెల్ అంతా అన్నానికి పట్టి చాలా బాగుంటుందండి. ఇదిగోండి కొంచెం కొంచెం నెయ్యి వేసానండి. దమ్ వేయడానికి రెడీ చేసుకున్న గిన్నెలోని జీడిపప్పు వేసాను, కొంచెం ఆయిల్ కూడా వేసానండి అడుగు అంటుకోకుండా. మనం నానబెట్టుకున్న గంట నానబెట్టుకున్న చికెన్ దాంట్లో వేసేసి మొత్తం ఈవెంట్గా స్ప్రెడ్ చేసేసి అంత సమానంగా సదిరేసుకోవాలండి. ఆవిరిని బయట పోకుండా గట్టిగా మూత పెట్టుకోవాలి.
ఉప్పు ఎంత అయింది ఇప్పుడు సరిపోయింది అనేది కొంచెం చూసుకోవాలండి ఇప్పుడే, తర్వాత మళ్ళీ ఉప్పు వేయడానికి కుదరదు దీంట్లో. అందుకని కలిపేసుకున్న తర్వాత మాగిన తర్వాత సాలాపతి సాల్ట్ వేసుకోండి. అవి ఏం చేసామంటే ఒక ఒక గరిటె ఆయిల్ పోసుకున్నాండి. వేరే పక్కన స్టవ్ మీద వాటర్ పెట్టుకుని దాంట్లో బిర్యానీ ఆకు, లవంగ మొగ్గలు, నాలుగు దా దాల్చిన చెక్క, షాజీరా, ఉప్పు వేసానండి. కొంచెం వేసుకున్న వాళ్ళు పసుపు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదండి. బియ్యం ఒక గంట ఒక అరగంట ముందు నానబెట్టేసి ఉంచుకున్న బియ్యాన్ని దీంట్లో వేసేసానండి. కడిగి నా పక్కన ఉంచుకున్నానండి. ఇది అరవై శాతం ఉడికిన తర్వాత ఇంక నలభై శాతం ఉడకాలనుకున్నప్పుడు ఈలోపు అది కూర ఉడికిపోయి ఉంటుందండి. ఈ పాటికి ఇరవై నిమిషాలు అయింది, ఉడికిపోయి ఉంటుంది. ఇంకో కొంచెం పలుకుంటుందండి కూర కూడా. అందుకని ఈ బియ్యాన్ని ఇలాగా దేవేసండి, గింజ గింజ రాకుండా వాటర్ అంతా దేవేసి ఆ అన్నం ఆ కూర మీద వేసేయాలండి. అప్పుడు ఆ వాటర్కి ఆ తడికి ఇది అన్నం ఉడుకుతుందండి, ఆ కూర ఫ్లేవర్ దీని అన్నానికి పడుతుంది. మొత్తం అలాగే వేసేసుకునండి. దానిపైన ఏ ఆనియన్స్ వేపి పెట్టుకున్నాం కదండి, అవి వేసేసి కొత్తిమీర పుదీనా వేసేసుకోవాలండి. మీకుంటే కుంకుమ పువ్వు పువ్వు కొంచెం పాలు వేసుకుని అది కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదండి, ఏ లేదు. నేను గీ వేసానండి కొంచెం పైన. అలాగే టూ లేయర్స్ కింద వేసేసుకున్నానండి. వేసేసుకుని అది కొంచెం కలర్ ఫుడ్ కలర్ ఉంటే కొంచెం పాలలో కలిపి కొంచెం వేసానండి పైన కలర్. తర్వాత అయిపోయిందండి, మగ్గిపోయింది. చుట్టూరు గుడ్డనే పెట్టుకోవచ్చు, లేకపోతే గోధుమ పిండి అనే పెట్టుకోవచ్చు. మూత దమ్మేసేయాలండి, పైన బరువు పెట్టాలి. ఉడికిపోయిన తర్వాత తీసేస్తుంది. అలాగా కింద నుంచి ఒక సైడ్ నుంచి కలుపుకుంటూ అడుగు కూర పాల పలావు అలా కలుపుకుంటా అదిగోండి కలిపానండి. ఇలా ఈ కలర్ వచ్చిందండి. అటు కొంచెం రెడ్, ఇటు వైటు, ఇటు ఎల్లో కలర్ టైప్లో వచ్చిందండి. చాలా బాగుందండి. పిల్లలు చాలా బాగుందని తిన్నారండి. మీరు.